ఎల్బీనగర్ ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు విభజన సమయంలో న్యాయవాదులపై, న్యాయమూర్తులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని తెలంగాణ న్యాయవాదులు మండలి రాష్ట్ర సభ్యుడు ఫణీంద్ర భార్గవ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎల్బీనగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులతో కలిసి ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన న్యాయవాదులకు హైకోర్టు, జిల్లా న్యాయస్థానాల్లో జీపీలు, పీపీలు, ఏజీపీలు, స్టాండింగ్ కౌన్సిల్, ఇతర ప్రభుత్వ పదవుల్లో అవకాశం కల్పించాలని కోరారు. అదేవిధంగా తెలంగాణ హైకోర్టును దూరంగా ఉన్న రాజేంద్రనగర్కు కాకుండా న్యాయవాదులందరికీ అందుబాటులో ఉండేలా రింగ్ రోడ్డు పరిధి లోపల ఏర్పాటు చేయాలని ఆయన కోరారు.
అయ్యా, తెలంగాణ మలిదశ ఉద్యమంలో న్యాయవాదుల పాత్ర అన్నది గణనీయం అనేది తెలంగాణ యావత్ తెలుసు. మీరు మొన్న తెలంగాణ న్యాయవాదుల పక్ష తెలంగాణ రాష్ట్రం కోసము 2009 నుండి 14 వరకు ఎవరైతే ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు ఎత్తేయాలి అని ఒక జీవో జారీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ 2014లో నీళ్లు, నిధులు, నియామకాల విషయం లోపల అన్ని గవర్నమెంట్ విభాగాలు బైఫర్కేషన్ అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు 2014 నుండి 18 వరకు ఉమ్మడి రాష్ట్రము అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం రెండు కూడా మన హైదరాబాద్లోనే ఉండడం జరిగింది. ఆ విషయంలో తెలంగాణలో ఉన్న న్యాయవాదులు, న్యాయమూర్తులు, న్యాయ సిబ్బందులు కూడా ఎన్నో పర్యాయాలు కోర్టులు బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకలు చేయడం జరిగింది. ఆ క్రమంలో తెలంగాణ న్యాయవాదుల మీద, న్యాయమూర్తుల మీద, న్యాయ సిబ్బంది మీద కూడా ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. వారి మీద కూడా ఈ కేసులు ఎత్తివేయాలని మీ అందరికీ కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. న్యాయవాద పక్షాన, న్యాయవాదుల పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మీరు తీసుకున్న హైకోర్టు బైఫర్కేషన్ అనేది మేము చాలా హర్షిస్తున్నాము. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 50,000 మంది న్యాయవాదులు ఉన్నారు. 50,000 మంది న్యాయవాదులకు దృష్టిలో పెట్టుకొని మీరు కోర్టును అంటే హైకోర్టును రాజేంద్ర నగర్ నుండి కాకుండా ఔటర్ రింగ్ రోడ్డు పరిసర ప్రాంతంలో పెడితే మా అందరికి కూడా వీలుగా ఉంటుంది.